Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి ఇంట్లో ప్రేమ్ పెళ్లి చూపులకి అన్ని ఏర్పాట్లు జరిగిపోతాయి కదా. ప్రేమ్ హోమ్ మినిస్టర్ కూతురు నిషా పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి. నిషా ప్రేమ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ప్రేమ్ ఎంతకీ తన రూమ్లో నుంచి బయటికి రాకపోయేసరికి అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. అసలు అల్లుడి గారికి పెళ్లి ఇష్టమేనా అని హోమ్ మినిస్టర్ అడుగుతూ ఉంటారు. లేదు, అలాంటిదేమీ లేదు, వాడు రెడీ అవుతున్నాడు, వచ్చేస్తాడు అని రమాదేవి కవర్ చేస్తూ చంద్రికకి సైగ చేస్తుంది. చంద్రిక ప్రేమ్ దగ్గరికి వెళ్తుంది. ప్రేమ్ చాలా బాధపడుతూ తన రూమ్లో చామ్నే తలుచుకుంటూ ఉంటాడు. చంద్రిక ప్రేమ్ దగ్గరికి వచ్చి, బాబు ఏంటి కింద పెళ్లి చూపులు జరుగుతున్నాయి, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి అని అడుగుతారు చామంతి గురించి చంద్రిక. లేదు చందు, నా మనసెందుకో ఒప్పుకోవటం లేదు, నాకు ఈ పెళ్లి చూపులు ఇప్పుడే ఇష్టం లేదు చందు అని అంటాడు ప్రేమ్. చూడు బాబు, కిందకి వచ్చి చూసి నీకు ఇష్టమైతే ఇష్టమని చెప్పు, లేకపోతే లేదని చెప్పు, అమ్మగారు కోప్పడతారు, రా బాబు అని చంద్రిక ప్రేమ్ని కిందకి తీసుకువెళ్తుంది. ప్రేమ్ని చూడగానే ఫర్ the first time వెంటనే లవ్లో పడిపోతుంది హోమ్ మినిస్టర్ కూతురు నిషా. ప్రేమ్ చాలా అందంగా ఉన్నాడని ప్రేమ్ని చూసి అడ్మైర్ అవుతూ ఉంటుంది నిషా. ఏమ్మా, మా అబ్బాయి నీకు నచ్చాడా అని అడుగుతారు రమాదేవి. ఇంక వెంటనే ప్రేమ్ నిషా వైపు చూస్తూ ఉంటాడు. నిషా ప్రేమ్ వైపే చూస్తూ ఉంటుంది. కానీ ప్రేమ్కి మాత్రం ఇదేది కాకుండా చామంతినే పాపం గుర్తుకు వస్తూ ఉంటుంది. ఆంటీ, అంకుల్, ఇది మీకు మాత్రమే కాదు, మా మామ్ అండ్ డాడ్కి కూడా చెప్తున్నాను. Daddy, for the first time ఈ నిషాకి ఒక అబ్బాయి నచ్చాడు, అతనే ఈ ప్రేమ్ కుమార్. నాకు ప్రేమ్ కుమార్ బాగా నచ్చాడు. నేను పెళ్ళంటూ చేసుకుంటే ప్రేమ్నే చేసుకుంటాను. నాకు హస్బెండ్గా ఉండాలంటే అది కేవలం ప్రేమ్ మాత్రమే అని అందరి ముందు నిషా అనౌన్స్ చేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రేమ్. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మయ్యా, మా అమ్మాయి నోట్లో నుండి ఈ మాట ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. అసలు మా అమ్మాయిని ఎంతమందిని చూపించినా వీళ్ళెవరూ నచ్చలేదు అనింది. కానీ అల్లుడు గారిని చూసిన వెంటనే ఇట్టే నచ్చేసిందని చెప్పింది. చాలా అదృష్టం మాకు అని చెప్పి హోమ్ మినిస్టర్ వాళ్ళ వైఫ్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతారనమాట రమాదేవి వైపు చూస్తూ. వీడు చాలా మంచివాడు, ఇంటి పట్టునే ఉంటాడు, అమ్మా నిషా నువ్వు ఏం చెప్తే అది వింటాడు అని రమాదేవి చెప్తూ ఉంటుంది. హర్షవర్ధన్కి రమా ఎందుకు అలా చెప్తున్నావు, ప్రేమ్ని ఎందుకు దిగజారుస్తున్నావు అని అడుగుతారు. ఏంటి ఇది దిగజార్చడం ఎందుకు అవుతుంది, ప్రేమ్ని పొగడమే అవుతుంది. ప్రేమ్ నిషాతో వెళ్ళేదైనా మాట్లాడాలంటే మాట్లాడు అని అంటారు. లేదమ్మా నాకేమీ మాట్లాడడం లేదు అని అంటాడు ప్రేమ్. చూసారా, వాడికి నా మాటే వేదవాక్కు, ఇంకా నిశ్చితార్థానికి ముహూర్తాలు పెట్టుకున్నాక మీకు కాల్ చేస్తాం అని అంటారు. పాపం ప్రేమ్ పెళ్లి చూపులు అలా జరిగిపోతాయి. ప్రేమ్ ఏమి మాట్లాడకుండా పాపం బాధపడుతూ చామంతినే తలుచుకుంటూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా చామంతిని సీనియర్స్ ర్యాగింగ్ చేస్తూ డ్యాన్స్ వేయమని చెప్తారు కదా. ఇంకా భరతనాట్యం వేసిన తర్వాత బ్యాగ్తో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్కి వెళ్తుంది చామ్. కరెక్ట్గా సర్టిఫికెట్స్ని సబ్మిట్ చేద్దామనే టైంలోనే బ్యాగులో సర్టిఫికెట్స్ కనిపించవు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామ్. మేడం సర్టిఫికెట్స్ కనిపించట్లేదు మేడం అని అంటుంది. చూడమ్మా, కేవలం వన్ అవర్ టైం మాత్రమే ఉంది, ఈ వన్ అవర్లో నీ సర్టిఫికెట్స్ తెచ్చుకో అని చెప్పి ఇంకా అక్కడున్న స్టాఫ్ అయితే చెప్తారు. ఒక్కసారిగా పాపం చామంతి మైండ్ బ్లాక్ అయిపోతుంది. నా సర్టిఫికెట్స్ నేను చూసుకుని తెచ్చాను కదా, ఏమై ఉంటాయి, ఒకవేళ ఇంట్లో మర్చిపోయానా లేకపోతే వాళ్ళు అని చెప్పి ఆలోచించుకుంటుంది. ఎప్పుడైతే చామంతి డ్యాన్స్ వేస్తూ ఉంటుందో అప్పుడే ఆ నలుగురు ఎవరైతే కొంతమంది బ్యాచ్ తన్ని ర్యాగింగ్ చేస్తారో వాళ్ళు ఆ బ్యాగ్ని పట్టుకున్నట్టు, ఆ బ్యాగ్లో ఉండేదో తీసినట్లు అనిపిస్తుంది. కానీ సరిగ్గా అనిపించదు, గుర్తురాదనమాట చామంతికి. ఒకవేళ అక్కడ ఏమైనా పడిపోయాయేమో చూడాలి అని చెప్పి తను డ్యాన్స్ వేసిన గ్రౌండ్కి వెళ్ళి వెతుకుతుంది. కనిపించవు. కాలేజ్ గ్రౌండ్ అంతా వెతుకుతుంది. సర్టిఫికేట్స్ ఎక్కడైనా పడిపోయాయని అందరినీ అడుగుతుంది. కానీ ఎవ్వరు ఎవ్వరు పాపం తెలీదని చెప్తారు. చామంతి బాధపడుతూ కళ్ళల్లోండి కన్నీళ్ళు వస్తూ ఉంటే చామ్ని చూసి ఇష్టపడ్డ చామ్ సీనియర్ యశోద్ చామంతి దగ్గరికి వస్తారు. ఆ excuse me, myself Yashod, may I help you అని అడుగుతారు. ఏంటండి ఏంటి హెల్ప్ చేసేది, అయినా మీ వల్లే మీ వల్లే ఇవాళ నేను అడ్మిషన్ తీసుకోలేకపోతున్నాను అని ఏడుస్తూ ఉంటుంది చామంతి. నేనేం చేశానండి అని అడుగుతాడు యశోద్. ఏం చేశారా, మీరు నాతో డ్యాన్స్ వేయమని చెప్పారు, కానీ ఇప్పుడు నా సర్టిఫికెట్సే కనిపించట్లేదు. మీ వల్లే మీ వల్లే నా సర్టిఫికెట్స్ పోయాయి, ఇది మాత్రం ఏమాత్రం న్యాయం కాదు కాదు అని చెప్పి పాపం ఇంటికి బయలుదేరుతుందనమాట చామంతి.
అప్పుడే ఇంకా న్యూ క్యారెక్టర్ యశోద్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తారు. రేయ్, ఆ అమ్మాయి సర్టిఫికెట్స్ మీరేమైనా తీసారా అని అడుగుతారు. సర్టిఫికెట్సా? ఎలా ఉంటాయి? ఎప్పుడో పదేళ్ల క్రితం చూసా, నాకేం తెలుసు అని అంటాడు అందులో ఉన్న పెద్ద అంకుల్ సీనియర్. ఏయ్, నాకు తెలుసు, నువ్వే ఏదో చేసుంటావురా, ఇస్తావా ఇవ్వవా అని అంటాడు యశోద్. ఏంట్రా ఇవ్వను, నా దగ్గరే ఉన్నాయి, ఏం చేస్తావు అని అంటారు. నిన్నిలా కాదురా అని చెప్పి ఇంకా చామంతి సర్టిఫికెట్స్ని తన చేతిలో లాక్కొని చామంతి వెనకాల పరిగెడుతూ ఉంటాడు యశోద్. ఆ ఏమండి ఏమండి ఆగండి, ఇవేనా మీ సర్టిఫికెట్స్ అని అడుగుతారు. ఇంకప్పుడే గేటు బయటికి వచ్చిన చామంతి ఆ సర్టిఫికెట్స్ని చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హా, ఇవే ఇవే బాబు అని అంటుంది. చూసారా, మీరిప్పుడు మీ ఇంటికి వెళ్ళి వచ్చేవాళ్ళు, నేను వెంటనే ప్రాబ్లంని సాల్వ్ చేశాను అని నవ్వుతూ ఉంటాడు Yashod. Thank you so much అండి, ఇవాళ మీరు లేకపోతే అమ్మో వెంటనే సబ్మిట్ చేయాలి అని చెప్పి పాపం లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంకా సర్టిఫికెట్స్ని సబ్మిట్ చేస్తుందనమాట చామంతి. ఇంకా అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ అయితే వెంటనే ఆ సర్టిఫికెట్స్ని తీసుకొని ప్రాసెస్ చేసి అడ్మిషన్ స్లిప్ అనేది ఇస్తారు. పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది చామంతి. అమ్మయ్యా, నాకు అడ్మిషన్ దొరికింది, thank you thank you so much అండి అని అంటుంది చామంతి. అండి కాదు, నన్ను యశోదని పిలవచ్చు అని అంటారు. మీరు నాకంటే సీనియర్ కదా, యశోదని పిలవాలంటే కొంచెం బాగోదు, సార్ అని పిలుస్తానులేండి అని చెప్పి thank you చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది చామ్. ఇంకా చామ్ వైపే ప్రేమగా చూస్తూ ఉంటాడు యశోద్. ఏంటి బాబు, ఎప్పుడు ఏ అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడవు, అలాంటిది నన్ను కొట్టి మరీ సర్టిఫికెట్స్ని తీసుకువెళ్ళి ఆ అమ్మాయికి ఇచ్చావంటే ఏదో జరుగుతుంది కదా అని అడుగుతారు ఆ పెద్ద సీనియర్. లేదురా, అలాంటిదేమీ లేదు, ఆ అమ్మాయి పాపం ఇన్నోసెంట్లా ఉంది అని కవర్ చేస్తూ యశోద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అబ్బా, కవర్ చేసిన చాలేరా, యశోద్ ప్రేమలో పడ్డాడు, హీఈస్ ఇన్ లవ్ అని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఏడిపిస్తూ ఉంటారు యశోద్ని. అప్పుడే కరెక్ట్గా యశోద్కి ఫోన్ కాల్ వస్తుంది. రేయ్ గుడ్ న్యూస్ రా, మీ చెల్లెలు నిషాకి పెళ్లి కొడుకు నచ్చేశాడు, పెళ్లి చేసుకుంటే ప్రేమ్నే చేసుకుంటానని పట్టుబట్టింది అని చెప్తారు యశోద్ వాళ్ళ అమ్మ. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు యశోద్. అవునా, I'm so happy, అయితే నేను కాబోయే బావగారిని చూడ్డానికి పర్మిషన్ దొరికిందనమాట, రేపు ఫోన్లో మాట్లాడతానులే, కలుస్తాను అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడు యశోద్. ఇది ఇలా ఉండగా చామంతి ఇంటికి రీచ్ అవుతుంది. ప్రేమ్ చాలా డల్గా కూర్చోవడం చూసి, బాబూ బాబూ అని పిలుస్తుంది. చామ్ వచ్చేసావా, అడ్మిషన్ దొరికిందా అని అడుగుతాడు. దొరికింది బాబు, ఇదిగో అని పాపం స్లిప్ చూపిస్తూ ఉంటుంది. కానీ ప్రేమ్కి మాత్రం చాలా బాధేస్తూ ఉంటుంది. ఏమైంది డ్రైవర్ బాబు? అవును, ఇవాళ చిన్నబాబు పెళ్లి చూపులు ఎలా జరిగాయి? ఆ అమ్మాయి చిన్నబాబుకి నచ్చిందా? చిన్నబాబు ఆ అమ్మాయిని ఓకే చెప్పిందా? చెప్పండి బాబు, డల్గా ఉంటారేంటి అని అంటుంది చామంతి. చిన్నబాబుని ఆ అమ్మాయి ఓకే చేసింది చామ్ అని పాపం డల్గా చెప్తాడు ప్రేమ్. అవునా, అయితే ఈ ఇంట్లో ఇంకొక పెళ్లి జరగబోతుందన్నమాట. నువ్వెందుకు బాబు డల్గా ఉన్నావు అని అడుగుతుంది చామంతి. ఏం లేదు చామ్, ఏం లేదు. అవును, ఇవాళ ఫస్ట్ డే కదా, నీ కాలేజ్ ఎలా ఉంది అని అడుగుతాడు ప్రేమ్. అబ్బో, అది పెద్ద చరిత్ర బాబు. ముందు వెళ్ళగానే సీనియర్స్ డ్యాన్స్ వేయమన్నారు. ఈలోపు నా సర్టిఫికెట్స్ పోయాయి. ఎవరో యశోదంట నా సీనియర్, నాకు హెల్ప్ చేశారు, చాలా మంచివారు అని చెప్తుంది చామంతి. సరే చామ్, నువ్వు హ్యాపీగా ఉండు అని చెప్పి ప్రేమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏమైంది ప్రేమ్ బాబుకి, ఎందుకు డ్రైవర్ బాబు ఇంత డల్గా ఉన్నాడు అని ఆలోచనలో పడుతుంది చామంతి. ఇది ఇలా ఉండగా రోజా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. Something is wrong. అయినా ఇప్పటికిప్పుడు పెళ్లి చూపులు చేశారు, వాళ్ళు కూడా ప్రేమ్ని ఓకే చేశారు. ఇప్పుడు ప్రేమ్ పెళ్లి జరుగుతుంది. ఇప్పుడు నాకున్న అడ్డల్లా ఆ చామంతినే, దాన్ని బయటికి పంపించడం మాత్రమే. కానీ దానికి అడ్మిషన్ వచ్చేసింది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఆ చామంతిని బయటికి పంపించడానికి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటే చామంతి అక్కడికి వస్తుంది. ఏంటక్కా, నన్ను బయటికి ఎలా పంపించాలి, నేను ఎలా బయటికి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నావా? అది నీ వల్ల కాదక్కా. ఎందుకంటే నా వెనక ఒక పవర్ ఉంది, అది తట్టుకోవడం నీ వల్ల కాదులే అక్క అని అంటుంది రోజాతో చామంతి. హేయ్, ఎందుకు ఎందుకంత గట్టిగా అక్క అని పిలుస్తున్నావు అని అంటారు. అక్కని అక్క అని కాకపోతే ఏమని పిలవాలి? నువ్వు నా అక్కవనే నిజం ఎన్ని రోజులు దాచిపెడతావో నేను కూడా చూస్తానులే అని చెప్పి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది రోజా దగ్గర చామంతి. ఛ, ఇది రోజు రోజుకి నాలో టెన్షన్ ఖచ్చితంగా పెంచేస్తుంది. అత్తయ్య గారికి చెప్తే ఏదో ప్లాన్ వేసి ఫ్లాప్ అయినట్టున్నారు, నేనే ఏదో ఒకటి చేస్తా అని చెప్పి మనసులో అనుకుంటుంది రోజా. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. రమాదేవి చామంతి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మేడం, నాకు సీటు వచ్చేసింది, అడ్మిషన్ తీసుకున్నాను, చాలా సంతోషంగా ఉంది. దీనంతటికీ కారణం అయ్యగారే, నిజంగా సార్ చాలా మంచివారు అని ఇంక పొగుడుతూ ఉంటుంది. అమ్మ చామంతి, నీకు సీటు వచ్చింది కదా, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తూ ఉంటారు. అప్పుడే ఇంక ప్రేమ్, బాబు సీటు వస్తే గుడికి వెళ్తానని మొక్కుకున్నాను, నన్ను గుడికి తీసుకువెళ్తావా అని అడుగుతుంది చామంతి. ఓకే పద చామ్ వెళ్దాం అని ప్రేమ్ చామంతి ఇద్దరూ కలిసి గుడికి బయలుదేరుతారు. చామ్ ప్రేమ్ ఇద్దరూ గుడికి రీచ్ అవుతారు. ప్రేమ్ బాబు, నిన్నటి నుండి డ్రైవర్ బాబు మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను, మీరు మాత్రం డల్గానే ఉన్నారు, ఇదేమీ నాకు నచ్చలేదు అని చెప్పి ఇంకా వెళ్ళిపోతూ ఉంటుంది. కరెక్ట్గా అదే గుడికి అభిషేకం చేయించడానికి హోమ్ మినిస్టర్ ఫ్యామిలీ కూడా వస్తుంది. ఒక్కసారిగా ప్రేమ్ నిషాని అక్కడ చూసి షాక్ అయిపోతాడు. అమ్మో, ఇప్పుడు ఏం చేయాలి, నేను ఎలా కవర్ చేసుకోవాలి అని భయపడుతూ ఉంటాడు. ఏమైంది అని అడుగుతుంది చామంతి. ఏం లేదని చెప్పి ఇంక పాపం తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడనమాట ప్రేమ్. అప్పుడే కరెక్ట్గా ఇంకా హోమ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మహా కుంభమేళ అభిషేకాన్ని ఇప్పుడు ఈ గుడిలో జరిపిస్తున్నామని చెప్పి ఇంకా చాలా పెద్ద మొత్తం యాగాలు అవన్నీ చేపిస్తూ ఉంటారు నిషాకి పెళ్లి కుదిరిందని. అప్పుడే నిషా ప్రేమ్ దగ్గరికి వస్తుంది. Hi Prem, how are you అని అడుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా చామంతి ప్రేమ్ అనే మాట విని షాక్ అయిపోతుంది. ఇంకా ప్రేమ్ అలా చూస్తూ ఉంటాడు. ఏంటి ప్రేమ్, నిన్న పెళ్లి చూపుల్లో కూడా నువ్వు ఏమీ మాట్లాడలేదు, ఇప్పుడు కూడా సైలెంట్గా ఉన్నావు, ఇంత మూడి అయితే ఎలా అని అడిగేసరికి పాపం చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ప్రేమ్ చిన్నబాబు ఇద్దరు ఒకటే డ్రైవర్ బాబు అని తెలుసుకొని ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది చామంతి. పాపం చామంతి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ చిత్రావతి గారు కనబడతారు. చిత్రావతిని చూసి చామంతి అలా చూస్తూ అమ్మగారు అని చామంతి చిత్రావతి దగ్గరికి వెళ్తుంది. అమ్మ ఎలా ఉన్నారు అని అడుగుతుంది. నేను బాగున్నానమ్మా చామంతి, నువ్వెలా ఉన్నావు? ఇంతకు ముందే హర్షవర్ధన్ కాల్ చేసి చెప్పాడు, నువ్వు లాయర్ అవ్వాలనుకుంటున్నావంట కదా అని అడుగుతారు చిత్రావతి. అవునమ్మా, నేను మీ దయవల్ల లాయర్ అవ్వబోతున్నాను. ఆ ఇంట్లో గౌరవం కానీ హోదా కానీ నాకు వచ్చింది మీ వల్లే. అమ్మా నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తారా అని అడుగుతారు. ఏంటమ్మా అని అడుగుతారు పాపం చిత్రావతి. మిమ్మల్ని చూసినప్పటి నుండి మీరు నాకు బాగా తెలిసిన వ్యక్తిలా అనిపిస్తున్నారు. మీకు నాకు ఏదో జన్మలో బంధం ఉన్నట్లు నాకు అనిపిస్తుంది.
నాకు తెలియకుండా వచ్చి సహాయం చేశారు. మా నాన్న కానీ నేను కానీ అసలు మీకు సంబంధం ఎలా అమ్మా? నాకు ఊహ తెలిసినప్పటి నుండి మా నాన్న అచ్యుతాపురంలోనే పనిచేశారు, రాజావారి దగ్గరే పనిచేశారు. మరి మా నాన్న మీకు ఎలా తెలుసు? నిజం చెప్పండమ్మా అని అడుగుతుంది చామంతి. సరే, నువ్వు అడిగావు కాబట్టి ఇప్పటి వరకు నేను నిజాన్ని దాచాను, కానీ అబద్ధాన్ని ఎప్పుడూ చెప్పలేదు. నువ్వొచ్చి నన్ను నువ్వంతట నువ్వు అడుగుతున్నావు కాబట్టి ఇప్పుడు నిజం చెప్పాల్సి వస్తుంది. చూడమ్మా చామంతి, నేను ఎవరో కాదు, అచ్యుతాపురం మహారాణి వాళ్ళ సొంత చెల్లెల్ని. అది కాకుండా నువ్వు ఎంత అదృష్టవంతురాలివో నీకు తెలీదమ్మా. టైం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది. ఇదిగో అని ఒక ఫోటో ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా ఆ ఫోటోలో చిత్రావతి, చిత్రావతి వాళ్ళ హస్బెండ్ చామంతిని చిన్నప్పుడు ఎత్తుకొని కనబడతారు. ఒక్కసారిగా చామంతి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇది నా ఫోటో కదా, అంటే నేను చిన్నప్పటి నుండి వీళ్ళకి తెలుసా అని చెప్పి ఇంకా ఒక్కసారిగా వాళ్ళ వైపు చూస్తూ ఉండిపోతుంది చామంతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.